అందరికీ షలోం. యాషువా మెస్సీయ యొక్క అతి పరిశుద్ధమైనటువంటి నామంలో ప్రియమైనటువంటి వారులరా, మనము పస్కాకు సిద్ధపడుతూ ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా సిద్ధపడుతూ ఉన్నారు. కాబట్టి దేవుని యొక్క చిత్తమును ఎరిగి సిద్ధపడాలి. పరిశుద్ధ గ్రంథంలో మరి ఒక దినము దేవుని ధ్యానించుకున్నటకు, వాక్యమును ధ్యానించుకున్నటకు దేవుడు కృప చూపి ఉన్నాడు యాషువా మెస్సీయ వారు. కాబట్టి నేటి దినమున కూడా మనం ఆయన చిత్తమును ఎరిగి, ఆయన చిత్తము ఏమై ఉన్నది, దేవుని యొక్క చిత్తము ఏమై ఉన్నది. కాబట్టి పరిశుద్ధ గ్రంథం నుంచి మత్తయి సువార్త 7వ అధ్యాయం 21వ వచనంలో, ప్రభువా ప్రభువా అని నన్ను పిలిచి ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశింపడు, కానీ పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించు. అవును ప్రియమైనటువంటి వారులారా, మనల్ని మనము సిద్ధపరచుకుంటున్నాం. ప్రభువా ప్రభువా, విశ్వాసులమే మనం. ప్రభువా ప్రభువా అని నన్ను పిలిచి ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశింపడు, కానీ పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారం, నా తండ్రి చిత్త ప్రకారం. కాబట్టి తండ్రి యొక్క చిత్తము ఏమై ఉన్నది? ఎలోహిం యొక్క చిత్తము ఏమై ఉన్నది? మనం పరిశుద్ధ గ్రంథంలో జాగ్రత్తగా గమనించినట్లయితే ఏమిటి దేవుని యొక్క చిత్తము, ఎలోహిం యొక్క చిత్తము ఏమై ఉన్నది? మొదటి థెస్సలోనీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయం 3వ వచనంలో, మీరు పరిశుద్ధులు అగుటయే, అనగా మీరు జారత్వమునకు దూరముగా ఉండుటయే దేవుని చిత్తం. ఏమిటి దేవుని చిత్తము? మనుషుల పట్ల దేవుని యొక్క చిత్తం ఏమై ఉన్నదంటే మీరు పరిశుద్ధులగుటయే, పరిశుద్ధులగుటయే దేవుని యొక్క చిత్తము. కాబట్టి ఆ యొక్క పస్కాను ఆచరించుటకు మనం సిద్ధపడుతూ ఉన్నాం. ప్రభురాత్రి భోజనమును ఆచరించుటకు మనం సిద్ధపడుతున్నాం. కాబట్టి మనం ఎలా సిద్ధపడాలి? మీరు పరిశుద్ధులగుటయే, ఇది దేవుని యొక్క చిత్తం. దేవుని యొక్క చిత్తం ఏమై ఉన్నదో పరిశుద్ధ గ్రంథంలో స్పష్టముగా వ్రాయబడి ఉన్నది. అవును ప్రియమైనటువంటి వారులారా, పరిశుద్ధత యందు ఘనత యందును తన తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరిగి ఉండుటయే దేవుని చిత్తం. దేవుని చిత్తం ఏమైంది?
దేవుని చిత్తము నెరవేర్చువాడే ఆయన ఎదుట నిలవబడగలవారు. కావున ప్రియమైనటువంటి వారులారా, పరలోక రాజ్యంలో ఎవరు ప్రవేశిస్తారు? దేవుని చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించునని మత్తయి సువార్త 7వ అధ్యాయం 21వ వచనం స్పష్టంగా తెలియచెప్తూ వస్తుంది. పరలోక రాజ్యంలో ఎవరు ప్రవేశింపగలరు? నా తండ్రి చిత్త ప్రకారం చేయువాడే పరలోక రాజ్యంలో ప్రవేశిస్తాడు. మరి దేవుని చిత్తం ఏమై ఉన్నది? పరిశుద్ధులు అగుటయే దేవుని యొక్క చిత్తము. మీరు పరిశుద్ధులు అగుటయే దేవుని యొక్క చిత్తం. ఇంకా పరిశుద్ధత ఎందును ఘనత ఎందును తన తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరిగి ఉండుటయే దేవుని చిత్తము. అవును ప్రియమైనటువంటి వారులారా, పరిశుద్ధులుగా మనం ఎలాగ భూమి మీద జీవించాలి? మన విశ్వాసంలో కొనసాగుతూ ఉన్నాం, ప్రార్థనలో ఉంటున్నాం, వాక్యంలో ఉంటున్నాం. పరిశుద్ధమైనటువంటి జీవితం లేకపోతే మనం పరలోక రాజ్యంలో ప్రవేశింపలేము అని పరిశుద్ధ లేఖనము తెలియచెప్తూ వస్తుంది. పరిశుద్ధత ఎందును ఘనత ఎందును తన ఘటమును ఎట్లు కాపాడుకును? మన ఘటమును ఎట్లు కాపాడుకును? ప్రార్థన ద్వారా, వాక్యం ద్వారా, విశ్వాసం ద్వారా మన ఘటమును కాపాడుకునవలెను. కాబట్టి ఇంకా పరిశుద్ధ గ్రంథం ఏం తెలియచెప్తుంది? మొదటి తెస్సలోనీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయం 15వ వచనము, ఎవడును కీడునకు ప్రతి కీడు ఎవనికైనాను చేయకుండునట్టు. పరిశుద్ధులుగా ఎలాగూ జీవించాలి మనం? పరిశుద్ధులుగా ఎలాగ జీవించాలి అంటే ఏ క్రియలను మనము చేయాలి దేవుని యొక్క చిత్తమును నెరవేర్చుకున్నట్టు? ఎవడును కీడునకు ప్రతి కీడు ఎవనికైనాను చేయకుండా చూచుకొనుడి. మీరు ఒకని ఎడల ఒకడును మనుషులందరి ఎడలను ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించి నడుచుకున్నాడు. అవును ప్రియమైనటువంటి వారులారా, యాషువా మెస్సీయా వారు శత్రువులను ప్రేమించారు, శత్రువులను ప్రేమించారు. కాబట్టి దేవుని యొక్క చిత్తమును మనం ఎరిగి ఉండాలి. భూమి మీద మనం పరలోక రాజ్యంలో ప్రవేశించాలి అంటే దేవుని యొక్క చిత్తమును మనము ఎరిగి ఉండాలి. ఎవడునో కీడునకు ప్రతి కీడు ఎవనికైనాను చేయకుండా చూచుకొనుడి. ఒకని ఎడల ఒకడు, మనుష్యుల అందరి ఎడల ఎల్లప్పుడూ మేలైన దాన్ని చేయుడు. ఇది దేవుని చిత్తం. అవును ప్రియమైనటువంటి వారులారా, దేవుని చిత్తమును తెలుసుకొనుట ఎంతో అవసరమై ఉన్నది.
మొదటి థెస్సలొనీకయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయం 17వ వచనంలో ఎడతెగక ప్రార్థన చేయుడు, ఇది దేవుని యొక్క చిత్తము. ఎడతెగక ప్రార్థన చేయుడు, ఇది దేవుని యొక్క చిత్తం. ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఇలాగూ చేయుట యాషువా మెషియానందు మీ విషయంలో దేవుని చిత్తం. అవును ప్రియమైనటువంటి వారులారా, మొదటి థెస్సలొనీకయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయం 18వ వచనం కూడా సెలవిస్తుంది, ఎడతెగక ప్రార్థన చేయుడి, ఇది దేవుని యొక్క చిత్తం. ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యాషువా మెషియానందు మీ విషయంలో దేవుని చిత్తము. అవును ప్రియమైనటువంటి వారులారా, విశ్వాసం ఉంచి ఉన్నాం పరిశుద్ధుని యందు. పరిశుద్ధుని యందు విశ్వాసం ఉంచి మనం పరిశుద్ధులగుట దేవుని యొక్క చిత్తమేమో తెలుసుకొని మనము ఆ విధముగా జీవించినట్లయితే నిజముగా ఆ యొక్క పస్కాలో పరిశుద్ధంగా మనము చేయవేయగలము. మనము పరలోక రాజ్యంలో ప్రవేశించుటకు దేవుని యొక్క చిత్తము నెరవేర్చిన వారముగా మనము దేవుని ఎదుట కనపడగలము. కాబట్టి ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు ఎడతెగక ప్రార్థన చేయుట దేవుని యొక్క చిత్తం. అందుకే హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 10వ అధ్యాయం 10వ వచనంలో యాషువా మెస్సీయ యొక్క శరీరము ఒకసారి అర్పింపబడి చేత ఆ చిత్తమును బట్టి మనం పరిశుద్ధపరచబడి ఉన్నాం. పరిశుద్ధుని యందు విశ్వాసం ఉంచి ఉన్నాం. పరిశుద్ధుని యందు మనము జీవిస్తూ ఉన్నాం. అనుదినము ప్రార్థనలో ఉన్నాం. ఎడతెగక ప్రార్థన నుంచి మెలకువగా ఉండి ప్రార్థన చేయడం, ఇది దేవుని యొక్క చిత్తం. యాషువా మెస్సీయ యొక్క శరీరము ఒక్కసారియే అర్పింపబడుట చేత ఆ చిత్తమును బట్టి ఎవరైతే పస్కాను ఆచరించుటకు ముందుకు వస్తారో, ఎవరైతే యొక్క మరణ పునరుత్థానమును జ్ఞాపకం చేసుకుంటారో వారు దేవుని చిత్తంలో ఉన్నట్టు. ఎవరైతే పస్కా ఆచరిస్తారో, ప్రభురాత్రి భోజనమును ఆచరిస్తారో, పస్కాను ఆచరిస్తారో, పరిశుద్ధంగా ఆ యొక్క పాత్రలో చేయి వేస్తారో, యాషువా మెస్సీయ యొక్క శరీరం ఒక్కసారియే అర్పింపబడి చేత ఆ చిత్తమును బట్టి మనము పరిశుద్ధపరచబడి ఉన్నాం. పస్కాను ఆచరించని వారు, ప్రభురాత్రి భోజనమును ఆచరించని వారు పరిశుద్ధపరచబడిన వారు కారు. ఎవరైతే పస్కాను ఆచరిస్తారో, ఎవరైతే ఆ యొక్క పాత్రలో చేయివేస్తారో, యాషువా మెస్సీయ యొక్క మరణమును పునరుత్థానమును బట్టి పస్కాను ఆచరిస్తారో వారు మనము పరిశుద్ధపరచబడి ఉన్నాము.
అవును ప్రియమైనటువంటి వారులారా, హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 10వ అధ్యాయం 36వ వచనం ఇలాగ సెలవిస్తుంది, మీరు దేవుని చిత్తమును నెరవేర్చిన వారై, దేవుని యొక్క చిత్తమును నెరవేర్చిన వారై వాగ్దానము పొందు నిమిత్తము మీకు ఓరిమి అవసరమై ఉన్నది. మీరు దేవుని యొక్క చిత్తమును నెరవేర్చిన వారే. ఎలోహిం యొక్క చిత్తమును మనం నెరవేర్చాలి, పస్కాను ఆచరించాలి, పరిశుద్ధులుగా మనం పస్కాలో చేయి వేయాలి, ఆ మరణ పునరుత్థానమును మనం జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి పరిశుద్ధమైనటువంటి జీవితం జీవించి ఆయన చిత్తమును నెరవేర్చుటకు మనము ఓరిమే అవసరమై ఉన్నదని వాగ్దానం పొందు నిమిత్తము. అవును ప్రియమైనటువంటి వాళ్ళ, ఇక కాలము బహు కొంచెముగా ఉన్నది. మనుష్య కుమారుడు వచ్చుచున్నాడు, ఆలస్యం చేయక వచ్చును. వచ్చువాడు ఆలస్యం చేయక వచ్చును. నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాసమూలముగా జీవించును, కానీ అతడు వెనుక తీసిన యెడల అతని యందు నా ఆత్మకు సంతోషం ఉండనేరదు. ఎవరైతే ప్రార్థనలో ఎడతెగక ప్రార్థనలో, అనుదినము ప్రార్థనలో, అనుదినము వాక్యంలో మేలు చేస్తూ దేవుని యొక్క చిత్తమును ఎవరైతే జరిగిస్తూ ఉన్నారో వారు వెనుక తీసినడలా ఆయన ఆత్మకు సంతోషం ఉండదు అని హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 38వ వచనం సెలవిస్తూ వస్తుంది. కాబట్టి ఓరిమి అవసరము, ఓరిమి అవసరము మనం. కాబట్టి మనము శత్రువులనే ప్రేమించినాడు యాషువా మెస్సీయ వారు శత్రువులని క్షమించినాడు. ఆ యొక్క శిలువ మ్రానులో ఆయన పలికినటువంటి మొట్టమొదటి మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వారిని క్షమించు. కాబట్టి మనకు కూడా లోకంలో ఓరిమి అవసరమై ఉన్నది. కాబట్టి వెనుక తీయక ఆయన ఆత్మను సంతోషపరచు వారమై విశ్వాసమూలంగా జీవించు. మనం వెనక తీసి తీయక విశ్వాసంలో మనం జీవించాలని లేఖనము సెలవిస్తున్నది. ఇది దేవుని యొక్క చిత్తం, ఇది దేవుని యొక్క చిత్తం. మొదటి పేతురుకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయం 15, 16 వచనాలు, ఏలైనగా మీరు ఇట్లు యుక్త ప్రవర్తన గలవారై అజ్ఞానముగా మాట్లాడు మూర్ఖుల నోరు మూయుట దేవుని చిత్తం. దేవుని చిత్తం ఏమై ఉన్నది? ఎవరైతే అజ్ఞానముగా మాట్లాడతారో వారి మూర్ఖుల యొక్క నోరు మూయుట దేవుని యొక్క చిత్తం. మనుష్య కుమారుడు సిలువ వేయబడలేదు, మరణ పునరుత్థానము లేదు, ఆయన మనుష్య కుమారుడు, ఆయన మానవుడు అని ఎవరైతే వాదిస్తారో ఆయన దేవుడు కాదు. సర్వలోకము ఒప్పుకుంటుంది ఆయన దేవుడని. యేసు క్రీస్తు యాషువా మెస్సయ్య అందరికీ ప్రభు, అందరికీ.
ఎవరైతే ఆయనను ఒప్పుకొనరో అటువంటి మూర్ఖుల యొక్క నోరు మూయటే దేవుని యొక్క చిత్తం అని వాక్యము సెలవిస్తున్నది. మొదటి పేతురు 2:15 వచనంలో అజ్ఞానంగా మాట్లాడు మూర్ఖుల నోరు మూయుట దేవుని చిత్తం. అజ్ఞానంగా మాట్లాడు దేవుని పరిశుద్ధ గ్రంథం విషయంలో అజ్ఞానంగా మాట్లాడు వారి నోరు మూయుట దేవుని యొక్క చిత్తం. మనుష్య కుమారుని పట్ల, యాషువా మెస్సయ వారి పట్ల అజ్ఞానంగా మాట్లాడు వారి నోరు మూయుట దేవుని యొక్క చిత్తమై ఉన్నది. అవును ప్రియమైనటువంటి వారులారా, స్వతంత్రులై ఉండుడి, దుష్టత్వమును కప్పిపెట్టుటకును మీ స్వాతంత్రమును వినియోగపరచక దేవునికి దాసులమని లోబడి ఉంటారు. ఎవరికి దాసులం మనం? దేవునికి దాసులం, ఎలోహింకి, యాషువా మషియక్ దాసులమని లోబడి ఉండు. ఎవరికి? ఆయనకు లోబడి ఉండు. అందుకే మొదటి పేతురు 2వ అధ్యాయం 17వ వచనంలో అందరినీ సన్మానించుడి, సహోదరులను ప్రేమించుడి, ఎలోహింకి భయపడుడి, రాజును సన్మానించుడి. ఇది దేవుని యొక్క చిత్తం. అవును ప్రియమైనటువంటి వార్లారా, మనం లోకంలోనే జీవిస్తున్నాం. లోకము దాని ఆశయు గతించిపోను. దేవుని చిత్తమును నెరవేర్చువాడు నిరంతరము నిల్చును అని లేఖనం సెలవిచ్చుచున్నది. మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయం 17వ వచనంలో లోకము దాని ఆశయు గతించిపోవును, దుష్టత్వము, కోపము, ద్వేషము, మోసము వీటన్నిటిని చేయవారు లోకంలో ఉన్నారు. లోకము దాని ఆశయు గతించిపోవును. లోకమును దాని ఆశయు గతించుచున్నవి, కానీ దేవుని చిత్తమును జరిగించేవాడు, పరిశుద్ధంగా జీవించేవాడు, పరిశుద్ధతను నెరవేర్చేవాడు, పరిశుద్ధ గ్రంథము ప్రకారం పరిశుద్ధమైనటువంటి జీవం గల దేవుని యొక్క మాట ప్రకారం జీవించేవాడు నిరంతరము నిల్చునని లేఖనము సెలవిస్తున్నది. అందుకే వాక్యము, నా యందు విశ్వాసం ఉంచువాడు చనిపోయినను బ్రతికి నా యందు విశ్వాసం ఉంచువాడు మరి ఎన్నటికీ చనిపోడని లేఖనము చెప్తూ వస్తున్నది. అవును ప్రియమైనటువంటి వారు, ఇది దేవుని యొక్క చిత్తం. దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచునని లేఖనము సెలవిస్తున్నది. అందుకే మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయం 15వ వచనము, ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమించకుడి, ఎందుకంటే అవి పాతగిలిపోతాయి, ఉడికిపోతాయి, నశించిపోతాయి. ఎవడైనను లోకమును ప్రేమించిన యెడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు. ఎవడైనను లోకమును ప్రేమించిన యెడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు. తిండిపోతులైనను, త్రాగుపోతులైనను, నిద్రాసక్తులైనను, ఈ ప్రస్తుత కాలంలో మనుషులు వీటికి లోబడిపోయారు. కాబట్టి లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమించిన ఎడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు. లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు, నేత్రాశయు, జీవపుడంబమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవి. అవును ప్రియమైనటువంటి వారులారా, వీటిని నెరవేర్చేవారు దేవుని చిత్తమును నెరవేర్చినటువంటి వారు కాదు. లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు, నేత్రాశయు, జీవపుడంబమును తండ్రి వలన పుట్టినవి కావు. కాబట్టి ఇవి లోక సంబంధమైనవి. వీటిని నెరవేర్చేవారు దేవుని చిత్తమును నెరవేర్చేవారు కారు. అవును ప్రియమైనటువంటి వారులారా, మనము దేవుని యొక్క చిత్తమును నెరవేర్చువారిగా ఉండాలి. అందుకే మత్తయి సువార్త 7:21లో ప్రభువా ప్రభువా, విశ్వాసులమే అనుదినము మొరపెడుతున్నాం, ప్రభువా ప్రభువా, తండ్రి తండ్రి అని మొరపెడుతున్నాం. ప్రభువా ప్రభువా అని నన్ను పిలిచి ప్రతివాడు పరలోక రాజ్యంలో చేరడు, ప్రవేశింపడు. కానీ పరలోకమందున్న నా తండ్రి చిత్తం, పరలోకమందున్నటువంటి నా తండ్రి చిత్తము చేయవాడే ప్రవేశించు. కాబట్టి ఇది దేవుని చిత్తము. పరిశుద్ధముగా జీవించుటయే దేవుని చిత్తం. మూర్ఖుల యొక్క నోరు మూయించుటయే దేవుని చిత్తము. మీరు పరిశుద్ధులగుటయే దేవుని చిత్తము. ఆ యొక్క మరణ పునరుత్థానమునందు విశ్వాసం ఉంచి ఆ యొక్క పస్కాను ప్రభురాత్రి భోజనం ఆచరించుటే దేవుని యొక్క చిత్తం. కీడుకి ప్రతి కీడు చేయకుండాటే దేవుని చిత్తం. మనుషులందరి ఎదుట, మనుషులందరి ఎడల ఎల్లప్పుడూ మేలైన దాన్ని అనుసరించి నడుచుకుంటే దేవుని చిత్తం. సమాధానమును వెంటాడుటే దేవుని యొక్క చిత్తం. ఎడతెగక ప్రార్థన చేయుటై దేవుని చిత్తం. అవును ప్రియమైనటువంటి వారులారా, ఇది దేవుని యొక్క చిత్తం. మనము విశ్వాసులము కాబట్టి దేవుని చిత్తము ఏదో ఎరిగి మనం తెలుసుకొని వీటన్నిటిని అనుసరించి మనం తండ్రి ఎదుట నిర్దోషులుగా కనబడుటకు లోక సంబంధమైనటువంటి, శరీర సంబంధమైనటువంటి లోకమును ప్రేమించక శరీరాశలను త్యజించి తండ్రి ఎదుట నిర్దోషులుగా కనపడుటకు తండ్రి మరి ఒక తరుణం మనకు ఇచ్చి ఉన్నాడు. కాబట్టి మన యొక్క ప్రవర్తన విషయమై మనం జాగరూకులై ఉండి తండ్రి యొక్క చిత్తమును నెరవేర్చి ఆయన ఎదుట నిర్దోషులుగా కనబడుటకు, ఆయన రాకడలో ఎత్తబడుటకు ఎడతెగక మనం అనుదినము ప్రార్థనలో తండ్రికి మొరపెట్టు ఆయన ఎదుట ఆయన చిత్తము నెరవేర్చిన వారిగా మనము కనపడులాగున సిద్ధపడుదాం.
ప్రార్థించుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, మీ మహిమగల పాదములకు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తున్నాం. తండ్రి, మీ చిత్తము ఏమై ఉన్నదో లేఖనము ద్వారా, వాక్యం ద్వారా తెలియచెప్పి ఉన్నారు తండ్రి. ఇది ఎలోహిం యొక్క చిత్తమై ఉన్నది. అవును తండ్రి నాయన, మీ చిత్తము నెరవేర్చ వారిలో మేము ఉండులాగున తండ్రి నాయన మమ్మల్ని నడిపించమని విజ్ఞాపన చేస్తూ, వాక్యం విన్నటువంటి వారిని, వాక్యంలో తండ్రి ప్రార్థనలో ఏకీభవించిన వారు ఆశీర్వదించి, దీవించి, స్వస్థపరచమని విజ్ఞాపన చేస్తూ, యాషువా మెస్సీ యొక్క అతి పరిశుద్ధమైన నామములో అడిగి స్తుతించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అవును ప్రియమైనటువంటి వారులారా, మరి యొక్క వాక్యంతో మనం రేపటి దినమున మరలా మనం తండ్రి ఎదుట కనబడదాం. కాబట్టి ఇచ్చినటువంటి అవకాశం బట్టి దేవుని యొక్క మహిమ గల పాదములకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ అందరికీ షలోం.